హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమారస్వామి, మీరు చూస్తున్నారు Kumar job alert YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక మంచి notification అయితే తీసుకొచ్చేసానండి. అదేనండి, మనకి తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి అయితే మనకి notification అయితే వచ్చేసిందండి. ఏపీ దేవాదాయ శాఖ నుంచి అయితే మనకి తిరుపతిలో అయితే బంపర్ notification అయితే రిలీజ్ అయిపోయిందండి. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అయితే మనం వర్క్ చేయటానికైతే మనకి మంచి అవకాశం అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. దీనికైతే ఇందులో అయితే మనకి అసిస్టెంట్ పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో అయితే మనకి notification సంబంధించి అయితే మనకి ఇక్కడ ఏజ్ చూసుకోవచ్చు, 18 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. 18 to 40 years మధ్యలో అయితే ఉండాలి. దీనికైతే అన్ని జిల్లాల వారు అర్హులైన తప్పకుండా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. దీనికైతే అప్లై చేసుకుంటే కనుక మీకు డైరెక్ట్గా అయితే చూసే సర్టిఫికేట్ చూసి అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే మెరిట్లో అయితే మీకు మార్క్స్ రావడం అయితే ఉంటే కనుక మీకు అయితే notification తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి కొత్త వాళ్ళు. ఫ్రెండ్స్, నాకు అయితే సపోర్ట్ ఇచ్చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క హెల్ప్ అయితే నాకు కావాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఏపీ దేవాదాయ శాఖలో అయితే మనకి భారీగా రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి తిరుపతి నుంచి అయితే ఈ జాబ్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. మనకి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో అయితే వర్క్ చేయడానికి అయితే మనకి కావాలని చెప్పేసి notification అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోండి, ఏపీ ఎండోమెంట్స్ అని చెప్పేసి డిపార్ట్మెంట్ నుంచి అయితే technical assistant and civil assistant, executive engineering and jobs అయితే రిక్రూట్మెంట్ చెప్పేసి notification అయితే రావడం జరిగింది. ఈరోజు మేము మీకోసం అయితే బంపర్ notification అయితే తీసుకురావడం జరిగింది. ఈ notification అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేవాదాయ శాఖలో అయితే కాంట్రాక్టు ప్రాతిపదిక తరపున అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇందులో అయితే మనకి ఇంజనీర్లు అండ్ టెక్నికల్ అసిస్టెంట్లు పోస్టుల కోసం అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే మనకి దరఖాస్తులు అయితే కోరడం అయితే జరిగింది. ఇదైతే మనకి ఆన్లైన్ చివరి తేదీ అయితే మనకి 5/1/2024 వరకు అయితే మనకి ఉండడం జరిగింది. దీంట్లో అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడైతే ఏఈ సివిల్, ఏఈ ఎలక్ట్రికల్ మరియు ఏఈ సివిల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అయితే ఇదైతే రావడం జరిగింది. దీన్ని అయితే మనం ఇందులో అయితే ఇది ఓన్లీ ఈ పోస్టులు ఎలా ఉంటాయంటే డైరెక్ట్గా అయితే మన తిరుపతి తిరుమల దేవుడి సన్నిధిలో అయితే మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆర్గనైజ్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేవాదాయ శాఖలో అయితే మనకి జాబ్ notification అయితే రావడం జరిగింది. ఇందులో అయితే మనం వయసు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మనకి 18 to 42 years మధ్యలో ఇవ్వడం జరిగింది. నెలకి ఇక్కడ అనుసరించి పోస్ట్కి 25,000 నుంచి 38,000 మధ్యలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తు ఫీజు అయితే మనకి 500 అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి విద్యార్థి చూసుకుంటే కనుక ఈ నోటిఫికేషన్కి డైరెక్ట్గా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ బీటెక్ వాళ్ళకైతే అవకాశం వచ్చిందండి. బీటెక్ అండ్ త్రిబుల్ ఈ వాళ్ళకైతే అవకాశం వచ్చింది. ఇక్కడ ఎంపిక విధానం అయితే రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా అయితే మీకు మెరిట్ చూసుకుని అయితే వాళ్ళైతే మీకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా అయితే ఈ ఇద్దరైతే ఎవరు మెరిట్గా ఉంటారని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇదైతే మనకి ప్రభుత్వం నుంచి అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఈ రిక్రూట్మెంట్ వేరే వేరే ఉద్యోగాలు ఖాళీలు అయితే ఉన్నాయి. దీంట్లో అయితే అప్లై చేసుకుంటే కనుక మీ యొక్క జాబ్స్ ఖాళీని బట్టి వాళ్ళైతే మమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. భారీ రిక్రూట్మెంట్కి అయితే మొత్తం మనకి 40 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఇందులో అయితే బట్ ఏంటంటే మొన్న ఆల్రెడీ 8,000 అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో ఇంకా ఇంకా సంపూర్తిగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళైతే ఈ notification అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ అభ్యర్థులు అయితే 14/12/2018, 14/12/2023 నాటికైతే 18 సంవత్సరాలు నిండి అయితే ఉండి 42 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే లభిస్తుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అండ్ బీసీ వాళ్ళకి అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు. జీతం ప్యాకేజ్ వచ్చేసి మనకి 25,000 నుంచి 38,000 మధ్యలో ఉంటుందండి. ఓకేనండి. ఇక్కడ మనకి ఓసీ అభ్యర్థులకి అయితే 500 అయితే ఫీజు ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే మనకి ఫీజు అయితే ఫ్రీగా అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి బంపర్ రిక్రూట్మెంట్కి మీరు అర్హులై ఉండాలి. ఇంకా ఇక్కడ అభ్యర్థి BE BTech and triple E and civil వాళ్ళు అయితే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 5/1/2024 వరకు అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడైతే మనకి ఎంపిక విధానం చూసుకోవచ్చు. ఇక్కడ రాత పరీక్ష ఇంటర్వ్యూ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. కానీ రాత పరీక్ష అయితే ఉండదు, డైరెక్ట్గా మీకు అయితే మెరిట్ ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ రికమెండేషన్ ఉంటే కానీ ఇంకా మంచిగా అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో అయితే ఎలా అప్లై చేయాలని చెప్పేసి నేను అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది దాన్ని చూసి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూసుకో అప్లై అని చెప్పేసి ఇక్కడ క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకోవచ్చండి, డైరెక్ట్గా అప్లై లింక్ ఉన్నది. అప్లై లింక్ మీద క్లిక్ చేస్తే కనుక మీరు డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసుకోండి, Government of Andhra Pradesh endowments department నుంచి అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో అయితే మనకి ఎండోమెంట్ చూసుకోండి. ఇక్కడ AE technical assistants and civil AE and electrical and EWS certificates అన్ని ఉన్నాయి కదండి. దీంట్లో అయితే మనం డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనండి. ఇక్కడ మనకి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది. ఇక్కడ ఎంప్లాయీ లాగిన్ అండ్ LMS అంటే రీసెంట్గా ఎవరైతే అప్లై చేయాలనుకుంటే కనుక వాళ్ళైతే దీని మీద నొక్కితే కనుక మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని డైరెక్ట్గా అయితే లాగిన్ అయితే అయిపోవచ్చండి. Okay friends, good luck all of you. And మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. ఇక్కడ చూసుకోండి, పైన ఉంది endowment department recruitment training calendar అని చెప్పేసి 2003 ఉంది. దాన్ని క్లిక్ చేసినా సరే మీరు డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోతుందండి. ఓకేనండి, good luck all of you.